మర్నాథ బాబు, మర్నాథమ్మా.
వందనాలమ్మా.
వందనాలండి.
మరనాత అంటే ఏంటండి?
ప్రభువు వచ్చుచున్నాడు.
అవునా? మరి ఆ మాట వందనాలు చెప్పే చోట ఎందుకు వాడుతున్నారు? ఎవరినైనా కలుసుకున్నప్పుడు మీకు సమాధానం కలుగునుగాక అనో, మిమ్మల్ని కలుసుకోవడానికి కృపనిచ్చిన దేవునికి స్తోత్రమనో, లేక వందనాలని చెప్తే అర్థవంతంగా ఉంటుంది. కానీ ఇలా చేతులు జోడించి మరనాత అని చెప్పడం కరెక్టేనంటారా?
అంటే బాబు, మీరు నాకు జాబ్ ఇచ్చారనుకుందాం, అదొక పెద్ద డినామినేషన్గా మారిందనుకుందాం. ఇంతమంది క్రైస్తవుల్లో మన వాళ్ళని ఎలా గుర్తుపట్టగలం? అందుకే ఈ మరనాత మన వాళ్ళకు ఒక సింబల్గా పనిచేస్తుంది.
కానీ మీ ఆలోచన వల్ల సంఘానికి మూడు నష్టాలు కలుగుతాయి. మొదటిది, మీరు మరనాత అంటూ పలకరించడం వలన ఇతర క్రైస్తవులు మిమ్మల్ని వేరుగా చూస్తారు. మిమ్మల్ని ఒక డినామినేషన్ వారిగా చూస్తారు, కానీ తోటి సహోదరులుగా చూడలేరు. రెండవది, ఈ మాటతో పలకరించుకునే వాళ్ళంతా ఎక్కడ కనిపించినా వాళ్ళ మీద ప్రత్యేకమైన ప్రేమ చూపిస్తారు. సంఘంలోని సమప్రేమ పోయి పక్షపాతం కనబడుతుంది. సంఘాల ఐక్యత కలిగి ఉండడానికి ప్రయత్నించమని బైబిల్ చెప్తుంటే గుంపులు గుంపులుగా విడదీయడానికి మీరు ప్రయత్నిస్తున్నట్లుగా ఉంది. మూడవదిగా, మరనాత అనగా ప్రభువు వచ్చుచున్నాడు, వచ్చి ఉన్నాడు, ప్రభువా రమ్ము అని అర్థం. ఒకే మాటలో హెచ్చరిక, ఆదరణ, సిద్ధపాటు కనిపిస్తాయి. ఇంత గొప్ప పదాన్ని వందనాలు చెప్పేటప్పుడు వాడడం వలన దాని అర్థం మారిపోతుంది. ఈ పదాన్ని అర్థవంతంగా వాడితే మనుషులకు బోధిస్తుంది. అసందర్భంగా వాడితే అపార్థాలకు, అసమాధానానికి కారణమవుతుంది. ఆలోచించండి, మార్చుకోవడానికి ప్రయత్నించండి.
మీరు చెప్పింది కరెక్టే బాబు, మార్చుకుంటాను.